నాపై నమ్మకం ఉంచి కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు. కడప జిల్లా డీసీసీ బ్యాంకు చైర్మన్గా నేడు పదవీ బాధ్యతలు చేపట్టనున్న సందర్భంగా టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, టీడీపీ అతిరథ మహారథులకు కడపలోని మాధవి కన్వెన్షన్ సెంటర్ నందు జరిగే నా ప్రమాణ స్వీకార మహోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. మంచూరు సూర్యనారాయణ రెడ్డి, కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్, కడప, వేములూరు గ్రామం, అట్లూరు మండలం, కడప జిల్లా.
Ktv NEWS స్వాగతం. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి సేవలో పాల్గొనడానికి శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి ప్రముఖ తమిళ సినీ హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్ కుటుంబ సమేతంగా విచ్చేశారు. ప్రముఖ తమిళ సినీ హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్ భారతీయ సినీ నటి కుటుంబ సభ్యులకు ఆలయ అధికారులు సాదర స్వాగతం తెలియజేశారు. స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్న వారికి వేద ఆశీర్వచనం అనంతరం వాయులింగేశ్వరుని తీర్థ ప్రసాదాలు చిత్రపటం అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది, భారతీయ జనతా పార్టీ నాయకులు చందు రాయల్, రవి రాయల్, సజ్జా హరీష్, చోటు పవార్, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. క్షేత్రాధిష్టానదేవతాభ్యో నమః. మాతాపితృభ్యో నమః. ఆచార్యేభ్యో నమః.
శ్రియమేవావరుంధే శ్రీదేవాదే పునర్నివేద్యాः క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే. పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోజిరాత్మ ఉత్తమమహద్భవతి సర్వస్యాత్మే సర్వస్య జిత్వే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే ఏవం విదుషా
ఆడ బయట.
శ్రీమదేవం వేద
కైలాసవాసి
భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయః.
ఈశ్వర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.